హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది టూ డేస్ అయింది షూట్ చేసి, ఇంకా ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నానండి. కాకరకాయలు ఇంటి ముందుకి బండి వస్తే తీసుకున్నానండి. కేజీ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారు, బాగానే ఇచ్చారండి కాకరకాయలు కూడా. ఇంకా అవైతే ఫ్రై చేద్దామని మా ఆయనకైతే చెక్కు దీముని ఇచ్చానండి. మా ఆయన అప్పుడే పని నుంచి వచ్చాడు. ఇంకా అవి చెక్కు తీయమంటే నేను ఇప్పుడే పని నుంచి వచ్చాను కదా, అప్పుడే నాకు పని పెట్టావా అని అయితే అంటా ఉన్నాడండి. ఇంకా అంటాడు కానీ చేస్తాడులే పని అయితే. ఇంకా అవి మా ఆయనకి ఇచ్చేసి ఇంకా నేనైతే ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నానండి. టైలరింగు చేసి కూడా దగ్గర దగ్గర మూడు రోజులు అయిపోయిందండి. ఎందుకంటే అసలు హెల్త్ అనేది బాగుంటలేదు, ఎప్పుడు తగ్గిద్దో ఏమో కూడా తెలియదండి. ట్యాబ్లెట్లు వేసుకుంటానే ఉన్నాను, హాస్పిటల్లో చూయించుకుంటానే ఉన్నాను. అయినా కూడా నాకు అంతా ఒళ్ళంతా నీరసం అయిపోతుంది, తలంతా తిరుగుతుందండి. ఎందుకో ఏమో ఏమీ అర్థం కావడం లేదు. అలాగే అయితే చూయించుకుంటా ఉన్నాను. ఇంకా మా వాళ్ళు మీకు తెలిసిందే కదండి, ఇంట్లో పనులు ఎలాగో కొద్దిగా హెల్ప్ చేస్తారు కాబట్టి నేనైతే మెయింటెనెన్స్ చేసుకోగలను. ఎందుకంటే బట్టలకు కూడా వాషింగ్ మిషన్ తీసుకొని ఉన్నాను కదండి. ఎన్ని జ ఎన్ని జతలు బట్టలు విడిచినా అందులో వేస్తే ఇక బట్టలు పని అనేది తగ్గిపోతుంది. ఇంకా ఇంట్లో పనులు ఎలాగో మా పాప మా ఆయన కొంచెం హెల్ప్ చేస్తారు కాబట్టి నేను కూడా ఫ్రీగా చేసుకోగలనండి. ఇంకా ఆయనకైతే చెక్కు తీయముని కాకరకాయలు ఇచ్చేసి నేనైతే గిన్నెలు కడుక్కుంటున్నానండి. ఆల్మోస్టు గిన్నెలు ఎప్పటికప్పుడే కడిగేయటానికి చూస్తున్నానండి. అంటే పెండింగ్ ఏం ఉంచట్లేదు, పొద్దున పొద్దున సాయంత్రం ఈ సాయంత్రం కడిగేసుకుంటున్నాను. అలాగే నైట్ పూట తిన్న తర్వాత ఉంటాయి కదండి గిన్నెలు, అవి కూడా వీలైనంత వరకు కడిగి పెట్టేస్తున్నాను అనమాట. నైటు తిన్న తర్వాత గిన్నెలు కడగ కడగకపోవడం నాకు ఎప్పుడు కుదరదంటే లేట్ నైట్ దాకా మిషన్ కుడతాను చూడండి, అప్పుడైతే నాకు గిన్నెలు అనేవి కడగటానికి వీలు కాదు. ఎందుకంటే మిషన్ మీదనే ఒక్కసారి పన్నెండున్నర ఒంటి గంట కూడా అయిపోయిద్దండి. అలాంటప్పుడు ఇంక నేను అలసిపోయినట్లయి ఇక నాకు కళ్ళన్నీ మంటలు వచ్చేసి గిన్నెలు కడగబుద్ది కాదు. అట్లా అయితేనే మరుసటి రోజు కడుక్కుంటాను గిన్నెలు అనేవి. లేదా మిషన్కి ఇప్పుడు హెల్త్ బాగాలేక రెస్ట్ ఉంది కాబట్టి ఇంక నేనైతే గిన్నెలు అయితే ఏం పెండింగ్ ఉంచకుండా ఎప్పటికప్పుడు తోమేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, బీరువా అయితే ఇటు సైడు ఉండకూడదని చెప్పారండి. అందుకని బీరువాని ఇటువైపు మార్చాము. నేను మా ఆయనకి ఏం చెప్పానంటే బట్టలన్నీ అలానే ఉంచి ఇద్దరము అటువైపు నువ్వు పట్టుకో, ఇటువైపు నేను పట్టుకుంటాను, మెల్లగా ఇటు తిప్పుదాము అని అయితే చెప్పానండి.
కానీ ఆయన బట్టలు ఉంటే బరువుకి బీరువా అనేది కదలదు, మొత్తము తీయి ఇటు పెట్టిన తర్వాత మడతలు వేసుకుందామని అయితే చెప్పాడు. ఇంకా అందుకని మొత్తం తీసి ఒక బొంత పరిచానండి. ఫస్ట్ ఉతికింది, ఉతికిన బొంత మీద ఇంకా బట్టలు మొత్తం తీసేసి దాని మీద వేసేసాము. వేసేసి ఆ తర్వాత బీరువా అనేది ఇటు మార్చామండి. ఇంకా మా పాప అయితే హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్, బట్టలు అయితే మడత పెడుతుందండి. సాయి ఏమో పని అయితే ఏమి అంత పెద్దగా చేయడు, కానీ అంత నాకు పిచ్చిలేస్తుంది అంటే ఇస్మార్ట్ శంకర్ అంట అని నెత్తి గీక్కుంటా ఉన్నాడండి. అంటే ఆ పని చేయకపోగా అక్కడున్న మడతలు తీసేస్తూ ఉన్నాడు. కొంచెం సేపు అయిన తర్వాత మంచిగా చక్కగా అందించాడండి, మళ్ళీ హెల్ప్ చేశాడు సాయి కూడా. కాసేపు ఏంటంటే అవన్నీ అట్లా వేయటం చూసేసరికి వాటి మీద ఆడుకోవాలని చెప్పి ప్లాన్ వేసాడు. కానీ ఇంకా అవన్నీ కొత్త బట్టలు సాయి బీరువాలో పెట్టాయి, వాటిని తొక్కద్దు అది ఇది అనేవరకు కొంచెం అర్థం చేసుకొని అయితే ఆగాడులేండి. ఇంకా ఆ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మేమిద్దరం అయితే బట్టలు అయితే మడతేసుకుంటా ఉన్నామండి. కుట్టాల్సినవి అయితే ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కుట్టాలా. అస్సలు ఓపిక అనేది ఉండట్లేదండి ఒంట్లో, అంత నీరసం అయిపోతుంది. ఇక అందుకని గట్టిగా రెస్ట్ తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యానండి. అంటే ఒక రెండు మూడు రోజులన్నా మిషన్ జోలికి అస్సలు పోకుండా కొంచెం రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతానని అనిపించింది. అదిగాక ఊరికి వెళ్ళాలి అనేసి బాగా కుట్టాను కదండి, అది కూడా కొంచెం బాగా ఎఫెక్ట్ అయింది. నైట్ నిద్ర లేకుండా నిద్ర లేకుండా కుట్టడం, మళ్ళా పొద్దున్నే లేవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, మళ్ళా కుట్టడం. అలా వీడియోలు అయితే పోస్ట్ చేయలేదు కానీ బ్లౌజులు అయితే బాగానే కుట్టానండి. ఇంకా కాకరకాయలు అయితే మా ఆయన చెక్కు తీసాడు, మా పాప అయితే ముక్కలు కట్ చేసిందండి. ఇంకా అవన్నీ అయితే నేను ఉప్పేసి పిండుతా ఉన్నాను. సాయి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఏ పని చేసుకుంటుంటే అక్కడ పక్కన కూర్చొని ఉంటాడండి, నన్ను అయితే ఇడిచిపెట్టేటు పాడు. ఇంకా ఉప్పేసి ఇలా పిండినట్లయితే దాంట్లో ఉన్న పసరంతా అంటే చేదు మొత్తము వచ్చేసిద్దండి. ఇలా పిండిన తర్వాత కాకరకాయ కూడా పెద్ద చేదు ఏమనిపించదండి. అందుకని ఎప్పుడు కాకరకాయ వండినా కూడా ఇలాగే పిండుతాను. ఇప్పుడు నేను చేసేది అయితే కాకరకాయ బెల్లం బెల్లం కాకరకాయ రెసిపీ అండి. మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఈ రెసిపీ? మీలో ఎవరికైనా తెలిసినట్లయితే నాకు ఖచ్చితంగా మాకు కూడా వచ్చు అక్క అని కామెంట్ అయితే చేయండి. ఉల్లిగడ్డలు తీసుకొచ్చాడండి మా ఆయన, ఐదు కేజీలు బస్తా. ఇంకా అవైతే ట్రేలో పోసి అక్కడ పెట్టేశానండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను బెల్లం కాకరకాయ చేయడానికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కసిన గిన్నెలు పడ్డాయి.
అవి కూడా ఇవి పొయ్యి మీద వేసేసుకొని ఆ తర్వాత అవి కూడా అయితే కడిగేస్తానండి. ఇలా గట్టిగా పిండేసిన కాకరకాయలు అయితే మొత్తము నూనెలో అయితే వేస్తున్నానండి. మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన అంతవరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ అంతా మంచిగా నూనెలో అయితే ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత ఉల్లిపాయ కూడా ఫ్రై చేసుకోవాల్సి ఉండిద్ది. ఆ ఉల్లిగడ్డ ఎలా అంటే కాకరకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత అదే నూనెలో కాకరకాయలు అనేవి పక్కకు తీసేసి ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కూడా ఫ్రై చేసుకోవాలండి. అవి డైరెక్ట్ కాకరకాయ ముక్కల్లో తర్వాత కలిపేసుకోవచ్చు, లేదంటే మిక్సీ బట్టి మనము బెల్లము ఎండుమిరపకాయలు ఇవి మిక్సీ పడతాం కదా, అప్పుడైతే ఈ ఉల్లిగడ్డలు కూడా అందులో వేసి పేస్ట్ లాగా చేసి కూడా కలుపుకోవచ్చండి. నేను ఇక్కడైతే అలా చేయట్లేదు. కాకరకాయలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిగడ్డలు కూడా ఫ్రై చేసేసుకొని రెండు మిక్సీ చేసుకొని ఆ తర్వాత బెల్లము ఎండుమిర్చి పేస్టు రెండు అయితే మిక్సీ పట్టుకొని కలిపేసుకుంటానండి. గిన్నెలు అయితే తోమేసాను ఫ్రెండ్స్. ఒక పక్క ఈ ఫ్రై చేసుకుంటా గిన్నెలు కూడా అన్నీ తోమేసానండి. షింకులో కొంచెం లిక్విడ్ బట్టలకి వేసేది, ఆ లిక్విడ్ ఇప్పుడు వాషింగ్ మిషన్లోకి నేను బట్టలు పిండడానికి లిక్విడ్ కొన్నాను కదండి, అది కొంచెం అయితే వేసి షింకు కూడా శుభ్రంగా రుద్దేశాను అనమాట. ఇంకా అంట్ల పని అయితే అయిపోయిందండి. ఉల్లిగడ్డలు కూడా కోసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు నాలుగు కోసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. అవైతే గిన్నెలోకి తీసేసుకున్నాను. గిన్నెలోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఉల్లిగడ్డలు అయితే వేసానండి. ఇవి కూడా మంచిగా కాకరకాయలు అయితే ఎలా వేయించుకున్నామో అదేవిధంగా ఈ ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేయించుకోవాలండి. బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ. పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటుందండి. పదిహేను ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటుంది. మంచిగా వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. లేదంటే పప్పుచారు అంచుకు కూడా బాగానే ఉండిద్దండి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ వేయించుకున్నాను. అందులో కాస్త బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏం అవసరం లేదండి. ఆ బెల్లం అనేది ముద్ద కట్టేసిద్ది మనం మిక్సీ పెట్టినప్పుడు, అదే సరిపోతుంది. ఇంకా అది మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ కూడా దగ్గర పెట్టేసుకొని ఇవి వేయించిన ఆయిల్ మిగిలింది కదండి, అదే ఆయిల్లో కాకరకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసేసాను. వేసేసి ఇంకా కొంచెము హీట్ అయిన తర్వాత ఇంకా ఎండుమిర్చి బెల్లము పేస్ట్ కలుపుతున్నానండి. ఇంకా కాసేపు ఒక్క ముక్కలకు పట్టేయాలి, అది అంతే. ముక్కలకి పట్టేసి ఆయిల్ అనేది బయటికి వదిలిద్ది. ఇప్పుడేమో కొంచెం ఆయిల్ పీల్చుకుంటుందండి, అయిపోయేలాగా ఆయిల్ వదిలిద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.